మీకు ఏది ముఖ్యమైనదని అనిపిస్తుందో అదే చేయండి. కర్మ చేయటం ద్వారా పరిపూర్ణత్వాన్ని పొందటం సాధ్యమేనా? మనం చేసే పనులు మన జీవితాలను ఎలా మెరుగుపరుస్తాయో సద్గురువు వివరిస్తున్న ప్రశ్న. నమస్కారం సద్గురు, నేను మీ లక్ష్యం ఇంకా ఆశయంలో భాగం కావాలని, అలాగే మీరు చెప్పినట్లుగా పరిపూర్ణమైన జీవిగా ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ సంక్షేమం చేకూరాలని కూడా నేను కోరుకుంటున్నాను. కానీ ఎక్కడో ఈ దారిలో చివరిదాకా నడవలేనేమోనని భయంగా ఉంది. ఆ భయం నన్ను ముందడుగు వేయకుండా ఆపుతుంది. ఈ భయాన్ని నేను ఎలా అధిగమించగలను?
ఇదిగో వచ్చింది.
సద్గురువు, ఈ మొత్తం ప్రపంచాన్ని పరమానందభరితం చేయాలనే ఇంత పెద్ద లక్ష్యం ఉన్నప్పుడు మనమందరం దారిలోనే ఎక్కడో ఒకచోట పడి చనిపోతాం.
కూర్చుంది నమ్మ.
కాబట్టి చివరిదాకా నడవటం గురించి ఆలోచించకండి. రేపటికి ఈ ప్రపంచం మొత్తం పరమానందంగా మారుతుందని మీరు అనుకుంటున్నారా? 25 సంవత్సరాల వయసులో నేను మొదటిసారి ఆనందంతో తడిసి ముద్దయిపోతూ కూర్చున్నప్పుడు మొత్తం ప్రపంచాన్ని ఆనందమయం చేయగలనని, ప్రతి ఒక్కరూ తమ సంక్షేమం కోసం ఏదైనా చేయటానికి సిద్ధంగా ఉంటారని నేను అనుకున్నాను. ఇది 3 దశాబ్దాల క్రితం మాట. తమను తాము నాశనం చేసుకునేవారు చాలామంది ఉన్నారని నాకు ఇప్పుడు తెలిసింది.
ఇప్పుడు ఏమైంది?
మేము కొన్ని కోట్ల మందిని ప్రభావితం చేశాము, కానీ మొత్తం ప్రపంచాన్ని కాదు. మీకు ఏది ముఖ్యమైనదని అనిపిస్తుందో అదే చేయండి. ఏ విధంగానూ నాకు ముఖ్యం అనిపించేది మీరు చేయనవసరం లేదు.
ఇది కాఫీ
మీరు ఏది ముఖ్యం అనిపిస్తుందో అదే చేయండి. మీకు ముఖ్యమని అనిపించేది మీరు చేయకపోతే మీరు బాగా జీవించారా లేదా అని బేరీజు వేసుకోవడానికి మీ జీవితం చివరి వరకు వేచి ఉండాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు, ఇదే సరిపోతుంది, ఇదే సరిపోతుంది. సంగతి.
ఎందుకంటే ఇప్పటికే అది వృధా జీవితం. ఈ పని ముఖ్యమైనది అని మీరు అనుకుంటే మీరు దాన్ని చేయాలి. నిజానికి నేను ఎలా ఉంటానంటే, నేను కళ్ళు మూసుకుంటే ఇంకా అసలు తెరవకపోవచ్చు.
అసలు పాటలు
నా వరకు కార్యకలాపాలు అనేవి ప్రపంచానికి కావలసినవి చేయటం కోసం మాత్రమే. నేను ఒంటరిగా ఉన్నప్పుడే అత్యుత్తమ స్థితిలో ఉంటాను.
ఆపేసాను.
అలాంటప్పుడు నేను ప్రజల మధ్య ఎందుకు ఉండాలనుకుంటున్నాను?
ఏంటి
నేను ఏదైనా చెయ్యాలని
వాళ్ళు
ఎందుకు అనుకుంటున్నాను? చేయాల్సింది చాలా ఉంది కాబట్టి రోజుకు 20 గంటలు పనిలో ఉంటున్నాను.
రమణ పెడతాను.
నేను పొద్దున్నే లేచేసరికి ఎవరో ఒకరు నేను చూడవలసిన దానితో అప్పటికే అక్కడ ఎదురు చూస్తుంటారు. కార్యకలాపాలు అనేవి ఎప్పుడూ మీ గురించి కాకూడదు. మీరు ఎలా ఉంటున్నారు అనేది మిమ్మల్ని గుర్తించినదై ఉండాలి.
వాడికన్నా తక్కువ.
కానీ మీ కార్యాచరణ మాత్రం మీరు ఉన్న పరిస్థితులకు అవసరమైన విధంగా ఉండాలి.
సరే అన్న, కూర ఆపాను, అయిపోయింది.
ఈ పనులన్నీ నేను ఏదో చేయాల్సిన అవసరం ఉందని చేయడం కాదు. మీరు ఎటువంటి కార్యకలాపాలు లేకుండా
బస్సు రావట్లేదని ఎంతసేపటికి
నన్ను ఒంటరిగా వదిలేస్తే నేను హాయిగా ఉంటాను.
వచ్చాక బస్సు రావట్లేదు.
నాకు ఏవో మాట్లాడవలసిన లేదా రాయవలసిన అవసరం కూడా లేదు. నేనేమీ చేయనవసరం లేదు. ప్రస్తుతం చేయవలసినది చాలా ఉంది కాబట్టి కార్యాచరణ అవసరం. కార్యకలాపాలు అనేవి ఎప్పుడూ మీ గురించి కాకూడదు. మీరు ఎలా ఉంటున్నారు అనేది మిమ్మల్ని గురించినదై ఉండాలి. కానీ మీ కార్యాచరణ మాత్రం మీరు ఉన్న పరిస్థితులకు అవసరమైన విధంగా ఉండాలి. దురదృష్టవశాత్తు చాలామంది విషయంలో వారి కార్యకలాపాలు వారిని గురించినవై ఉంటున్నాయి. వారు తాము ఎదగాలనుకుంటారు కాబట్టి వారు తమని నిరూపించుకోవాలని పనులు చేస్తారు. ఈ విధానం సరైనది కాదు. ప్రజలు తమని తాము నిరూపించుకోవడానికి ప్రపంచంలో ఏదో చేయాలనుకోవడం అనే ఈ ప్రాథమిక తప్పిదం వల్లనే చాలా మానసిక రుగ్మతలు ఉత్పన్నమవుతున్నాయి. మొదట మీకు మీరుగా ఉండండి, తరువాత ఏమైనా చేయండి. దానిని పాటించినప్పుడు ఏది జరిగితే అది జరుగుతుంది. ఏదైనా నిజంగా అవసరమైన పని ఉందని తెలిసి మీకు అది చేయాలి అనిపిస్తే మీరు అది చేసి తీరాలి. ఎలా చేస్తారు, ఏ స్థాయిలో చేస్తారు అనేది మీ ఇష్టం. పరివర్తన తీసుకురావటానికి ప్రతి ఒక్కరూ తమ సొంత దారిలో పనిచేస్తే అది వారి సంతృప్తి కోసం మాత్రమే. మీరు నిజంగా మార్పు తేవాలనుకుంటే వీలైనంత వరకు అందరితో కలిసికట్టుగా పనిచేయాలి. కానీ ఈ కార్యాచరణ అనేది దీని ద్వారా మీరు పూర్ణత్వం పొందడం కోసం కాదు. మీరు పరిపూర్ణంగానే ఉన్నారు కాబట్టి మీరు కార్యాచరణ చేస్తున్నారు. ఏదైనా చేయాలంటే అది అవసరం కాబట్టి చేయాలి, అంతేగాని మీరు దాన్ని చేయాలనుకోవడం వల్ల కాదు. ఏదైనా చేయవలసి వస్తే ప్రతి బాధ్యత గల వ్యక్తి వచ్చి కలిసి చేయాలి. ఇదేదో మీరు చేపట్టే ఒక బృహత్కార్యము కాదు, ఇది మీ మానవత్వానికి నిదర్శనం. ఈ రకమైన కార్యాచరణ యొక్క అందం ఏమిటంటే ఇది మిమ్మల్ని మరింత మెరుగ్గా తీర్చిదిద్దుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.